Hi friends, welcome to Deccan Foodie. నేను మీ గుండాల లావణ్య. మనం మామూలుగా బయట పోయినప్పుడు బయట గోబీ మంచూరియా అవి తింటూ ఉంటాం కదా, అలాంటిదే ఒకటి పాలక్ dry gobi. ఇది వచ్చేసి తినే కొద్దీ చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మనము బయట కాకుండా ఇంట్లో చేసుకున్నామంటే అందరికీ కూడా హైజెనిక్గా ఉంటుంది. ప్లస్ పిల్లలకి రెగ్యులర్గా బయట తీసుకుపోయేదానికి అవకాశం ఉండకపోవచ్చు కొన్నిసార్లు. అట్లాంటప్పుడు ఇంట్లో చేసి పెట్టినారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా Deccan Foodie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే కొత్త వీడియోల నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఈ పాలక్ dry gobi కోసము నేను ఒక కాలీఫ్లవర్ తీసుకున్నాను. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీంట్లో వచ్చేసి పురుగులు ఉంటాయి. మామూలుగా కొన్ని సీజన్లో పురుగులు ఎక్కువ ఉంటాయి. అనపకాయ వచ్చే సీజన్లో మాత్రము పురుగులు తక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు పురుగులు కూడా ఉండవు. ఈ అనపకాయ సీజన్లోనే వీలైనంత వరకు దీన్ని చేసుకునేదానికి ట్రై చేయండి. ఇది చిన్న పూలు కట్ చేసుకునేసినాను. దాంట్లోకి కల్లుప్పు కొంచెం వేసుకునేసి హాట్ వాటర్ పోసి మునిగేంత వరకు పోసుకోవాలి. దీన్ని ఒక రెండు మూడు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇట్లా చేసేదానివల్ల మన కంటికి కనిపించకుండా ఏదన్నా మిస్ అయింటే కూడా పురుగులు హాట్ వాటర్ వేసిన దానివల్ల పైకి తేలిపోతాయి. పాలకూరకు ఒక చిన్న కట్ట తీసుకున్నాను. పెద్ద కట్ట అయితే హాఫ్ తీసుకోండి, చిన్న కట్ట అయితే ఒకటి సరిపోతుంది. లేదా ఒక హ్యాండ్ఫుల్గా ఎత్తుకున్నా సరిపోతుంది. మీరు పెద్ద పువ్వు తీసుకున్నారంటే కొంచెం ఆకు ఎక్కువ పడుతుంది, చిన్న పువ్వు తీసుకున్నారంటే ఆకు క్వాంటిటీ కూడా తక్కువగా పడుతుంది. దీన్ని కట్ చేసుకునేసి ఒక గిన్నెలో వేసి ఉడికించుకోవాలి. ఒక బాయిల్ వస్తే చాలు. నేను ముందుగానే కడిగేసి పెట్టుకున్నాను ఆకుని. దీంట్లో కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకుంటా ఉండాను. పాలకూరాకంతా కూడా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసి దీన్ని చల్లారబెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి నాలుగైదు పచ్చిమిరపకాయలు, కారం ఇవి తక్కువగా ఉన్నాయి కాబట్టి ఐదు వేస్తూ ఉంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి ఒక టేబుల్ స్పూన్ వరకు. నా దగ్గర అవి లేవు కాబట్టి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్కి సరిపడా తెల్లగడ్డలు అల్లం వేస్తూ ఉంటాను. దీంట్లోకి చల్లారి పెట్టుకున్న పాలకూర కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదంతా గ్రైండ్ అయిపోయింది. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకునేసి ఇప్పుడు మనము ఉడుకు నీళ్ళలో వేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ కూడా బాగా వాష్ చేసుకునేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్లోకి ఒక tea spoon salt, half teaspoon pepper powder, ఒక ముక్కాలు టీ స్పూను కారము. మనం ఆల్రెడీ కారము పచ్చిమిరపకాయలు కూడా వేసినాము, తెల్లగడ్డలు అల్లం కారం ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి మీరు తినే కారాన్ని బట్టి. ఆ పేస్ట్ అంతా కూడా ఈ బౌల్లోకి వేసుకునేసి కొద్దిగా నూనె వేసి ఇదంతా బాగా కలుపుతూ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇది కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఉప్పు కారాలంతా కూడా ఈ కాలీఫ్లవర్లోకి దిగి మనకి టేస్ట్ బాగొస్తుంది.
నేనైతే దీన్ని ముక్కాలు గంట సేపు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక టేబుల్ స్పూను బియ్యం పిండి, రెండు టేబుల్ స్పూన్లు మైదా పిండి, మూడు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేస్తూ ఉన్నాను. ఒకవేళ కార్న్ఫ్లోర్ సరిపోకపోతే బైండింగ్ కోసము మళ్ళీ కొద్దిగా వేసుకోవచ్చు. ముందుగా ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ అవి వచ్చేసి మనకి బైండింగ్ కోసము చూసుకొని కలుపుకోవాలి. ఇంత అని క్వాంటిటీ చెప్పేదానికి అవ్వదు. నేను టోటల్ ఫైవ్ టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకున్నాను దీనికి. అయినా కానీ కొంచెం తక్కువ అనిపించింది, కానీ సరిపోయింది. మనం మామూలుగా బయట పోయినప్పుడు మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా కానీ బయట తినేసి బాగుంది అనిపిస్తే ఇంట్లో కూడా తీసుకొస్తారు కదా, అదేవిధంగా నాకు ఇది పరిచయం అయిందనమాట. నాకు ఉప్పు చెక్ చేసుకున్నా సరిపోలేదు, కారం సరిపోయింది. ఇంకొంచెం సాల్ట్ వేసి కలుపుకుంటా ఉన్నాను. నేను ముందుగా కొంచెం కరివేపాకు ప్రజెంటేషన్ కోసం అనేసి వేయించి తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఈ గోబీ కూడా, కాలీఫ్లవర్ కూడా దీంట్లో నూనెలోకి వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ వేస్తే చేయి పైన ఎగిరి పడుతుంది అనేసి కొంచెం కొంచెంగా వేస్తూ ఉన్నాను. ఫస్ట్ టైం వేసే వాళ్ళు కూడా ఇదే విధంగా వేసుకోండి. ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా డీప్ ఫ్రై అవ్వాలి. హై మంట హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఈ నూనె బుడగలంతా కూడా తగ్గిపోయి మనకి ప్లేట్లో వేస్తే క్రంచ్ సౌండ్ వచ్చేసి కరకరలాడుతూ రావాలి. అంతవరకు ఇది వేయించి తీసుకోవాలి. వేగిపోయింది, తీసేస్తాను. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయినప్పుడు తీసి ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. వేగిపోయింది, తీసేస్తా ఉన్నాను. మనం ప్లేట్లోకి వేసినప్పుడు ఈ విధంగా కరకరలాడుతూ సౌండ్ రావాలి. పాలక్ డ్రై గోబీ రెడీ అయిపోయింది. ఇంకా దీనిపైన కొద్దిగా చాట్ మసాలా చల్లుకొని నిమ్మకాయ పిండుకొని తింటా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మింట్ చట్నీ. మింట్ చట్నీ నేను ఆల్రెడీ చేసుకున్నాను, ఫ్రిడ్జ్లో ఉన్నింది కాబట్టి దాన్ని ప్రజెంటేషన్కి పెడతాను. ఏమీ లేకపోయినా కానీ ఒట్టిదే తినేదానికి కమ్మగా చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ పాలక్ డ్రై గోబీని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ అందరికి కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేదానివల్ల నేను మరిన్ని మంచి వీడియోలు చేసి మీకు షేర్ చేసేదానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మరిన్ని మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye bye.